ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, పాపముచేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేస్తే చాలాసార్లు మనం మన జీవితంలో ఈ చిన్నది ఏముందిలే, ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా దేవుడు పట్టించుకుంటాడు అంటారా? దేవుడు ప్రేమామయుడు, దేవుడు కరుణామయుడు, ఆయన కనికర సంపన్నుడు. చిన్న చిన్న విషయాలను ఆయన ఎప్పుడు లెక్కలోనికి తీసుకునేవాడు కాదు అనుకుంటూ చాలాసార్లు మనమేమి చేస్తూ ఉంటాము అనంటే నిర్లక్ష్య పెట్టేస్తూ ఉంటాం. కొంతమంది అయితే అబద్ధాలు కూడా ఆడేస్తూ ఉంటారు. ఈ చిన్నది ఏముంది, తప్పదు, ఈ లోకంలో మనము జీవించాలి అనంటే కొన్నిసార్లు అబద్ధము ఆడాల్సి వస్తుంది, తప్పదు. ఎల్లప్పుడూ నీతిగా యథార్థంగా బ్రతకాలి అంటే కష్టం బ్రదర్ అని చెప్పిన వారు కూడా నాకు చాలామంది తెలుసు. ఆశ్చర్యకరమైన విషయము ఏంటంటే ప్రియులారా, చాలామంది అత్యంత సీనియర్ విశ్వాసులు, అలాగే దేవుని పనిలో వాడబడుతున్నటువంటి సేవకులు కూడా ఇదే రీతిలో ఉండటం, ఇలాగే నిర్లక్ష్య వైఖరితో ప్రవర్తించడము చూడటము చాలా విచారకరం. అవును, దేవుని వాక్యాన్ని వినేవారే కాదు, దేవుని వాక్యాన్ని బోధించేవారు కూడా సంవత్సరాల తరబడి నుండి శ్రేష్టమైన వర్తమానాలు వింటున్న వారు కూడా ఏముంది, ఈ చిన్నది, ఈ చిన్న మార్పు చేయడము ఏముంది, ఈ చిన్న మాట అలా ఇలా ఉల్టా పల్టా చేసి మాట్లాడితే ఏముంది, చిన్న చిన్నవి దేవుడేం పెద్దగా పట్టించుకోడు, అవసరాన్ని బట్టే కదా నేను చేస్తున్నాను, కావాలని కాదు కదా, అది అవసరము అందుకే చేస్తున్నాను అనుకుంటూ చాలా విషయాలను ఈ చిన్నది దేవుడు పట్టించుకోడులే అనుకుంటూ నిర్లక్ష్య పెట్టేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యములో మనం ఒకసారి స్పష్టముగా చూస్తే దేవుడు ప్రతి చిన్నదాన్ని కూడా పట్టించుకుంటాడు. ఆయన ఆజ్ఞలు ఇచ్చాడు అనంటే అది తప్పకుండా తప్పకుండా నెరవేరాల్సిందే. ఆజ్ఞను అతిక్రమించేది చిన్న ఆజ్ఞ అతిక్రమించడం అయితే పర్వాలేదు, పెద్ద పెద్ద ఆజ్ఞలు అతిక్రమించడము పాపము అని దేవుని వాక్యము ఎక్కడా సెలవివ్వడము లేదు. కానీ ఆజ్ఞ అతిక్రమించడమే పాపము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అవును ప్రియులారా, అది ఏదైనా సరే దేవుడు వద్దు అన్నాడు అని అంటే ఇంకా మనము చేయకూడదు అంతే. చాలాసార్లు కొంతమందిని మేము చూసినప్పుడు వస్తాము అంటారు కానీ రారు, చేస్తాము అంటారు కానీ చేయరు. కనీసం ఎందుకు చేయలేకపోయారో, లేదా నేను చేయలేకపోతున్నానండి, ఈ సమయానికి నాకు ఫలానా కష్టము ఏర్పడింది, నేను తర్వాత చేస్తాను అని, లేదా ఎవరికైనా అప్పగించండి అని ఒక బాధ్యతకరమైనటువంటి ప్రతిస్పందన కూడా వాళ్ళ దగ్గర నుండి ఉండదు. మీరు కూడా చూసే ఉంటారు మీ జీవితంలో ఇలాంటి వారిని. వస్తామంటారు కానీ ఆ సమయానికి ఎటువంటి ప్రతిస్పందన ఉండదు. నేను రాలేకపోతున్నాను, మరోసారి వస్తాను, ఇంకెవరినైనా చూసుకోండి అని ఇంకా ఎటువంటి బాధ్యతాయుతమైనటువంటి ప్రతిస్పందన వాళ్ళ దగ్గర మనము చూడలేము. దేవుని వాక్యము సెలవిస్తుంది. దీన్ని మనము చాలా చిన్న విషయముగా తీసుకుంటాము. ఏముంది, రాలేకపోయారని. కానీ మనము వస్తామని మాట ఇచ్చామంటే దాన్ని చేయాలి. మాట తప్పడాన్ని కూడా దేవుడు చాలా సీరియస్గా తీసుకుంటాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. చిన్న విషయమైనా సరే మన మాట ఇచ్చామంటే దాన్ని చేయాలి. మాట తప్పడాన్ని కూడా దేవుడు చాలా తీవ్రమైనదిగా పరిగణిస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. చిన్న విషయము అయినా సరే మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. దానికి మించి ఏమైనా వస్తే అది దుష్టుని నుండి పుడుతుందని దేవుని వాక్యము చాలా స్పష్టముగా మనకు తెలియజేస్తుంది. మాట తప్పడము కూడా దేవుడు చాలా తీవ్రమైన పరిణామంగా తీసుకుంటాడు. ఎవరైనా మన ఎడల దయ చూపిస్తే వారు మనకు చూపించినటువంటి ప్రేమను గుర్తుపెట్టుకోకుండా వారు చేసినటువంటి సహాయాన్ని తిరిగి కృతజ్ఞత లేకుండా ఉండటానికి కూడా దేవుని వాక్యము చాలా సీరియస్గా పరిగణిస్తూ ఉంది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ముప్పది ఒకటవ వచనం నుండి మనం ఒకసారి చదివితే, మాట తప్పు వారును అనురాగరహితులను నిర్దయులు కూడా ఇలాంటి కార్యాలను ఎవరైతే అభ్యసిస్తారో వారు మరణానికి తగిన వారు అనేది దేవుని న్యాయవిధి అనక్కడ సెలవిస్తున్నారు. అవును, మాట తప్పువారును అనురాగ రహితులను నిర్దయులునైరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు అన్న వచనముల ప్రకారము మాట తప్పడము అనేది మన దృష్టిలో చాలా చిన్న విషయము. అనురాగ రహితులుగా ఉండటం అనేది చాలా చిన్న విషయము. నిర్దయులుగా ఉండటం అంటే ఎదుటి వారికి దయ చూపించకుండా దయలేని వారిగా ఉండటం అనేది వెర్రిగా తీసుకునే విషయము. కానీ ఇలాంటి కార్యాలను చూసేవారు మరణానికి తగిన వారు అనేది దేవుని న్యాయవిధి. ఇంకా పైన చాలా ఉన్నాయి. వాటన్నిటినీ మనము ఆలోచన చేయగలిగితే కొంటెగాండ్రును, అపవాదకులను, దేవద్వైష్టులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులునైరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఎరుగని ప్రజలుగా చాలామంది ఇలాంటి స్వభావముతో నింపబడిపోతూ ఉన్నారు అని అక్కడ చాలా పెద్ద జాబితానే ఉంది. ఇలాంటి కార్యాలు చేసేవారు మరణానికి తగిన వారు అనేది దేవుని యొక్క న్యాయవిధి అని తెలిసి కూడా వాటిని చేస్తున్నారు. అంత మాత్రమే కాకుండా ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతిస్తున్నారు. మనము అలాంటి కార్యాలు చేయడము కాదు, కనీసము అలాంటి కార్యాలు చేసే వారితో మనము సమ్మతించకూడదు. ఇది తప్పు కదా అని మనము ఖండించే వారిగా ఉండాలి. మాట తప్పకూడదు, అనురాగరహితులుగా ఉండకూడదు, నిర్దయులుగా ఉండకూడదు. ఇంకా అక్కడ చాలా పెద్ద జాబితా ఉంది. మనము ఇలా ఉండకూడదని అలా ప్రవర్తించే వారిని మనము వారికి బుద్ధి చెప్పగలిగే పరిస్థితిలో ఉండాలి. కానీ అలా ప్రవర్తించే వారితో మనము కూడా చక్కగా కలిసిపోతూ ఉన్నాము. వారిలాగే మనము నేర్చుకుంటూ ఉన్నాము. వారితో కలిసి మనము మమేకమైపోతూ ఉన్నాము, పాలివారమైపోతూ ఉన్నాము. అలా సమ్మతించకూడదు అని దేవుని వాక్యము మనకు చాలా స్పష్టముగా తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న చిన్న వాటిని కూడా దేవుడు చాలా స్పష్టముగా పట్టించుకుంటారు. దేవుని వాక్యానుసారముగా నడవడమే మన విధి. ఆయన వాక్యములో ఉన్న ప్రతిదీ చిన్నది, పెద్దది, చిన్న అబద్ధము లేదంటే చిన్న మాట తప్పిపోవడము, అది ఏది అయినప్పటికీ కూడా మనలో ఉండకూడదు. ఎందుకంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించకుండా నడుచుకున్నవాడే ఎప్పటికైనా దీవించబడతాడు. నూట పంతొమ్మిదవ సంకీర్తన మొదటి రెండు వచనాల్లో రాయబడి ఉంది. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకొనువారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు అన్న వచనముల ప్రకారము అవును ప్రియులారా, ఆయన శాసనములు గైకొనేవాడే ధన్యుడవుతాడు. ఆయన మార్గాలలో నడుచుకునేవాడు ఇంకా ఏ పాపము జోలికి వెళ్ళడు. ఎందుకంటే ఆయన ఆజ్ఞలను జాగ్రత్తగా గైకోవాలని ఆయన ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞలను మనము మీరే వారిగా ఉండకూడదు. కానీ దేవుడు ప్రతి చిన్నదాన్ని కూడా పరిగణనలోనికి తీసుకుంటాడు అనే భయము కలిగి మనము జాగ్రత్తతో ఆయన దృష్టికి నిర్దోషులుగా నడుచుకోవాలి. అలా మనము నడుచుకుంటే చాలు, ఇక మనకు కొదువ ఏమీ కూడా ఉండదు. ఆయన ఆజ్ఞలు అనుసరించే వారికి, ఆయన మార్గాలలో నడుచుకునే వారికి ఎంత క్షేమము ఉంటుందో, ఎంత దీవెన ఉంటుందో మనము వివరించుకోవలసిన అవసరమేమీ కూడా లేదు. నిర్లక్ష్యపరుస్తున్నామా? చిన్నది ఏముందిలే అని సులువుగా తీసుకుంటున్నామా? దేవుడు చాలా తీవ్రమైనదిగా పరిగణిస్తాడేమో. జాగ్రత్తతో భయము కలిగి ఆయన ఎడల నడుచుకుందాం, ఆయన ఆజ్ఞలను పాటిద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, పాపము అనేది దేవునికి అవిధేయత చూపడమే. కానీ దేవునికి లోబడటములోనే నిజమైన ఆశీర్వాదం, శాంతి ఉంటాయి అన్న దాని గురించి ఒక చిన్న సంభాషణను మీతో పంచుకోవాలని ఈరోజు నేను ఆశ కలిగి ఉన్నాను. రవి ఒక సాధారణ మధ్యతరగతి యువకుడు. దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం నుండి వచ్చినవాడు. నిజాయితీగా బ్రతకాలని, కష్టపడి పైకి రావాలని రవి ఎప్పుడూ అనుకునేవాడు. ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్న రవికి తన జీవితంలో ఒక పెద్ద పరీక్ష ఎదురైంది. అది కంపెనీకి సంబంధించిన ఒక పెద్ద ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టు గనక విజయవంతమైతే రవికి మంచి ప్రమోషన్, ఊహించని ధనము వస్తాయి. కానీ దానికి ఒక చిన్న అడ్డదారి తొక్కాల్సి వచ్చింది. కేవలం ఒక సంతకము, తప్పుడు లెక్కల పత్రంపై ఒక సంతకము చేస్తే చాలు, అతని జీవితము సెటిల్ అయిపోతుంది. రవి మనసాక్షి అతన్ని హెచ్చరించింది. రవి, ఇది తప్పు అని, దేవుడు దీన్ని హర్షించడు అని, సత్యమే దేవుని స్వరూపము అని లోపల నుండి ఒక స్వరము రవికి వినిపించింది. కానీ మరోవైపు లోకము అతన్ని ఆకర్షించింది. అందరూ చేస్తున్నారు కదా, ఒక్కసారి ఏముందిలే, దీనివల్ల నీ కుటుంబము సంతోషముగా ఉంటుంది కదా అనే మాయ మాటలు రవి మనసును గెలిచాయి. ఆ క్షణములో రవి దేవుని స్వరానికి అవిధేయత చూపాడు. ఆ తప్పుడు పత్రంపై సంతకము చేశాడు. పాపం అనేది ఎప్పుడు మొదట తీపిగానే ఉంటుంది, కానీ దాని ఫలము చేదుగా మారుతుంది. రవికి ప్రమోషన్ వచ్చింది, డబ్బు వచ్చింది, స్నేహితులు వచ్చారు, అందరూ రవిని పొగిడారు. కానీ ఆ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, రవి పడుకున్నప్పుడు అతనికి నిద్ర రాలేదు. అంతకుముందు రవి ప్రార్థన చేయడానికి మోకరించినప్పుడు దేవునితో మాట్లాడే ధైర్యము, సంతోషము రవిలో ఉండేవి. కానీ ఇప్పుడు ప్రార్థన చేయడానికి కళ్ళు మూసుకుంటే చీకటి ఆవరించినట్లు అనిపించింది. అతని గుండెలో ఏదో బరువు, చెప్పలేనంత ఆవేదన. బయట ప్రపంచానికి అతను విజేతే, కాని లోపల అతను ఓడిపోయాడు. బైబిల్ గ్రంథము సెలవిస్తున్నట్లుగా పాపము చేయువాడు దాసుడు అని. రవి భయానికి దాసుడయ్యాడు. ఎవరైనా తన తప్పును కనుగొంటారేమోనన్న భయము, దేవునికి దూరమయ్యానన్న బాధ అతన్ని కుంగదీశాయి. అతని కుటుంబ సభ్యులతో సంతోషముగా గడపలేకపోయాడు. దేవుని మందిరానికి వెళ్ళలేకపోయాడు. అతను సంపాదించిన ధనము అతనికి శాంతిని ఇవ్వలేకపోయింది. నేను దేవునికి అవిధేయత చూపించి లోకాన్ని గెలుచుకున్నాను, కానీ నా ఆత్మను నష్టపరుచుకున్నానని రవి కన్నీరు పెట్టుకొనడం మొదలుపెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ఆదివారం రవి బలవంతముగా మందిరానికి వెళ్ళాడు. ఆ రోజు దైవజనుడు చెప్పిన వాక్యము రవి గుండెలో బలముగా బాణములా గుచ్చుకున్నది. యెహోవా సెలవిచ్చిన మాట వినుట కంటే దహన బలులను అర్పించుట ఆయనకు సంతోషమా? ఆలకించుట బలులు అర్పించుట కంటే శ్రేష్టము అని. ఆ మాట వినగానే రవి ఇక ఆపుకోలేకపోయాడు. దేవుని సన్నిధిలో మోకరించి పసిపిల్లాడిలా ఏడ్చాడు. ప్రభువా, నేను పడిపోయాను తండ్రి, లోకాశల కోసము నీ మాటకు అవిధేయత చూపాను, నన్ను క్షమించు, నాకు ఈ ధనము వద్దు, ఈ హోదా వద్దు, నాకు శాంతి కావాలి అని గుండె పగిలేలా ప్రార్థించాడు. అప్పుడు అక్కడ అద్భుతము జరిగింది. దేవుని కృప ఒక ప్రవాహంలా రవిని తాకింది. పాపం వల్ల వచ్చిన మచ్చను దేవుని ప్రేమ కడిగివేసింది. మరుసటి రోజే రవి ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. తన పై అధికారి దగ్గరికి వెళ్ళి తను చేసిన తప్పునొప్పుకున్నాడు. ఆ ప్రాజెక్టు నుండి వైదొలగడానికి, వచ్చిన లాభాన్ని తిరిగి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అతని ఉద్యోగము పోయే ప్రమాదం ఉంది, అవమానము జరిగే అవకాశం ఉంది. కానీ రవికి అవేమీ ముఖ్యమనిపించలేదు. దేవునికి లోబడటమే ముఖ్యమనిపించింది. ఆశ్చర్యకరముగా ప్రియ సహోదరి సహోదరుడా, రవి నిజాయితీని చూసిన అతని పై అధికారి అతన్ని క్షమించాడు. కానీ ఆ బాధ్యత నుండి తప్పించాడు. రవి ఆ పెద్ద మొత్తంలో డబ్బును ప్రమోషన్ కోసము కోల్పోయాడు. కానీ అతను తన కార్యాలయం బయటకి వచ్చినప్పుడు అతని ముఖంలో ఒక వెలుగు ఉంది. ఒకప్పుడు పోగొట్టుకున్న శాంతి తిరిగి వచ్చింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ మనందరిది. పాపం అనేది కేవలము ఒక చెడ్డ పని మాత్రమే కాదు, అది మనల్ని సృష్టించిన దేవునికి వ్యతిరేకముగా చేసే తిరుగుబాటు. లోకము మనకు అనేక ఆశలను చూపిస్తుంది. అబద్ధము వైపు మోసము చేయి సుఖపడని చెప్తుంది. కానీ పాపమిచ్చే సుఖము తాత్కాలికము, అది మిగిల్చే గాయం మాత్రం శాశ్వతము. ప్రియ సహోదరి సహోదరుడా, అవిధేయత అనేది మన మనశ్శాంతిని దొంగిలిస్తుంది. కానీ దేవుని వాగ్దానాన్ని చూడండి, విధేయత ఆశీర్వాదానికి పునాది అని. ఈరోజు ఈ వాక్యము వింటున్న నీవు ఏదైనా పాపములో, అపరాధ భావములో ఉన్నావా? దేవుని కృప ఇంకా అందుబాటులోనే ఉంది. రవిలాగా పశ్చాత్తాపపడు, దేవుని వైపు తిరుగు. దేవుని ఆజ్ఞలకు లోబడటము కష్టముగా నీకు అనిపించవచ్చు, కానీ అదే మనకు రక్షణ కవచము అని మాత్రం మర్చిపోకు. పరిస్థితులు ఎలా ఉన్నా, లాభము వచ్చినా రాకపోయినా నేను దేవునికి లోబడతాను, ఎందుకంటే దేవుని చిత్తములో ఉండటమే అత్యంత సురక్షితమైన స్థలము అని నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణమే నిర్ణయాన్ని తీసుకో, దేవుని వాక్యానికి లోబడు. అప్పుడు ఈ లోకము ఇవ్వలేని శాంతి, సంతోషము, సమాధానము మీ సొంతమవుతాయి. కాబట్టి అట్టి రీతిగా పాపాన్ని విడిచి నీతియుక్తమైన జీవితాన్ని జీవించేటటువంటి అట్టి కృపా ధన్యత ఈరోజు ఈ వాక్యము వినిచిన మనకు దేవుడు దయచేయలాగున ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా నా తండ్రి ఈ ఉదయకాల సమయము మీ శ్రేష్టమైన మాటల ద్వారా మా హృదయాన్ని తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక మారు ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలోకి వచ్చి మరొకసారి మొరపెడుతూ ఉన్నాం. చాలాసార్లు ఈ చిన్నది ఏముందిలే అనుకుంటూ నీ ఆజ్ఞలను నీ వాక్యాన్ని నిర్లక్ష్య పెడుతున్నాం. మమ్మల్ని క్షమించి సరిచేయమని అడుగుతున్నాం. అయ్యా, మీ వాక్యములో చిన్న చిన్న విషయాల్లో కూడా నమ్మకముగా యథార్థంగా జీవించే కృపను మాకు దయచేయండి. అయ్యా, అతి ప్రాముఖ్యమైన మా పరిశుద్ధతను కాపాడుకోగలిగిన శక్తిని మాకు దయచేయండి. ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసే వారిగా మేము ఉండకూడదు, కానీ అయ్యా నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనే జీవితాలు మందరికీ దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఆ విధముగానే ఇతర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరికీ రాబోయే కాలంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం. బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ విధముగానే సిద్ధు అనే యవన బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలిద్దరికీ వారికున్న అనారోగ్యమును బట్టి అయా వారికి అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డలిరువురికి చికిత్సను అందిస్తున్న డాక్టర్లను, నర్సులను మీ జ్ఞానము చేత మీ ప్రేమ చేత నింపి అయా వారిలో ఉన్న ఆ శారీరక బలహీనతల నుంచి విడుదలను దయచేసి అయా ఈ ప్రపంచం ఎదుట నీ బిడ్డలను నీకు సాక్షికరమైన బిడ్డలనుగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. వారి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, వారి తోబుట్టులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబ సభ్యులను జ్ఞాపకం చేసుకోండి. అయా వీరికున్న అనారోగ్యమును బట్టి వారు పడుతున్న వేదనను, వారు కారుస్తున్న కన్నీటిని మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. ప్రాముఖ్యంగా మా దేశంలో ఉన్న పరిస్థితులన్నిటినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను, అధికారులను, నాయకులను మీ హస్తాల్లో పెడుతున్నాం. అయా బిడ్డలను మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత నింపి అయా సుస్థిరమైన పరిపాలన అందించలాగున మీ కృపను చూపించండి. అయా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి ప్రేమ అనురాగాలు కలిగి ఒకరినొకరు గౌరవించుకుంటూ సహోదర భావము కలిగి ఎవరు ఎవరికి హాని తలపెట్టాలనే ఆలోచనలు రాకుండా మీ కృపను బిడ్డల పట్ల చూపమని వేడుకొంచున్నాం. అయ్యా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. వారి అక్కర్లను, అవసరతలను, వారి కన్నిటిని కూడా మీ పాద సన్నిధికి తీసుకొని వస్తున్నాను. ఈ దినాన అయ్యా వాటన్నిటిని మీరు ఆలకించి అయ్యా మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.